దక్షిణ భారతదేశము దాదాపుగా పదమూడవ శతాబ్దం వరకు కూడా సురక్షితంగా, సుభిక్షంగా ఎన్నో కళలు, కళాఖండాలకు ఆలయంగా ఉండే అన్నమాట. ఎన్నో నిర్మాణాలు ఎన్నో చేసిర్రు. కానీ అలావుద్దీన్ ఖిల్జీ అనే ఒక దురాక్రమణదారుడు పదమూడవ శతాబ్దంలో దక్షిణ భారతదేశంలోకి అయితే ప్రవేశించిండనమాట. ఆయన ప్రవేశించిన తర్వాత devgiri ని రాజధానిగా చేసుకొని పాలించే యాదవరాజులో ఓడించి పూర్తిగా devgiri సామ్రాజ్యాన్ని అయితే నాశనం చేసిండు. ఎన్నో దేవాలయాలు దక్షిణ భారతదేశంలో ఎన్నో దేవాలయాలు మన రామప్పతో సహా చాలా వాటినైతే కూల్చడానికి ప్రయత్నించిండు, కొన్ని కూల్చేసిండు అనమాట. ఇప్పటికీ అర్థం కాదు భారతదేశంలోనే దేవాలయాలను ఎందుకు కూల్చిర్రో వీళ్ళు.
Hello hi, welcome back to my channel. నేను శ్రీనివాస్. పెడ్గావ్ అనే విలేజ్లో ధర్మవీర్ కిలా ఫోర్ట్ ఉంది కదా, అందులో ఉన్న ఆలయాల సముదాయంలోని ఒక temple అన్నమాట, రామేశ్వర్ టెంపుల్కి వచ్చినాం. ఇది యాదవరాజులు కట్టించారు అనమాట, హేమపంతి స్టైల్లో. ఎన్నో టెంపుల్లలో కేటగిరీలు ఉంటాయండి, హైయెస్ట్, మీడియము, అంటే హై, మీడియం, లో. అట్లా ఇది ఒక మీడియం స్థాయి, అంటే మధ్య స్థాయి మందిరం అన్నమాట. దాదాపు వెయ్యి సంవత్సరాల కింద కట్టిర్రు. ఈ బహదూర్ బహదూర్గఢ్ అంటారు అనమాట. అలాంటి కోటలో ఇంత అంటే ఈ మందిరాలు ఇంకా నిలదొక్కుని ఉన్నాయంటే మనోళ్ళు ఎంత ఫైట్ చేసిర్రు అంటే, I mean Maratha వీరులు ఎంత ఫైట్ చేసిర్రు, మరి ఇంకా ఉన్నాయి ఈ మందిరాలు అంటే నాకైతే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఇక్కడ మనం ఉన్నది మాత్రం రామేశ్వర మందిరం అన్నమాట. చూడండి, అతి పురాతనమైన నల్లరాతి విరిగా దొరుకుతుంది ఇక్కడ, దాంతోనే కట్టిర్రు. దాని విశేషాలు ఏందో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను.
చాళుక్యాసు, యాదవరాజులు, కాకతీయులు జనరల్గా శైవాస్ అన్నమాట. శైవ భక్తులు ఎక్కడైనా గుళ్ళు కట్టినా లింగాలను ప్రతిష్ఠించే వాళ్ళు అనమాట. పెద్ద పెద్ద లింగాలు ఉంటాయి. ఇక్కడ కూడా ఒక పెద్ద లింగం ప్రతిష్ఠించారు అనమాట. సో పూర్తిగా శిథిలావస్థలో ఉందన్నమాట. పైకప్పు పడిపోవడానికి రెడీగా ఉంది. అయినా భక్తులు పూజలు అయితే చేస్తున్నారు. సో ఇది బయట సైడ్ అన్నమాట. ఇందులో ముఖమండపము, గర్భగుడి రెండే ఉన్నాయి.
సో ఇది బాహ్య వలయం, అంటే బయట గోడ అనమాట. చాలా మందంగా ఉంటుంది అనమాట. చాలా ప్రొటెక్టివ్గా ఉండేటట్టు మందంగా చేస్తారు. ఇందులో మాత్రం ఎలాంటి విగ్రహాలు మాత్రం లేవు, ఓన్లీ స్టెప్స్ స్టెప్స్ ఉన్నాయి. కాబట్టి ఇది తృతీయ ద్వితీయ శ్రేణి, అంటే second class or third class మందిరాలు అన్నమాట ఇవి. కానీ పూర్తిగా పూర్తిగా బయట సైడ్ అయితే పూర్తిగా కూలిపోయింది. ఆ అధిష్టానం అంటారు, ఒక సర్టన్ లెవెల్ వరకు మాత్రమే ఇంకా మిగిలి ఉందన్నమాట. ఇప్పుడైనా దీన్ని పునర్నిర్మిస్తే ఎన్నో పూజలు అందుకుంటుంది. అంటే దాదాపు వెయ్యి సంవత్సరాల కింద యాదవరాజులు కట్టించారనమాట. పదమూడో శతాబ్దం ముందు కట్టిన టెంపుల్స్ అన్నమాట ఇవి.